Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బంగాళాదుంపతో చిప్స్ చేసుకుందాం. ఈ రెసిపీ చూడబోయే ముందు నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.
తొక్క తీసిన బంగాళాదుంపల్ని వాటర్లో వేసుకోవాలండి. ఈ బంగాళాదుంపలన్నీ కూడా స్లైసర్తోనే కట్ చేసుకోవాలి, ఎందుకంటే అన్ని ముక్కలు ఒకేలా వస్తాయి. అదే కత్తిపీటతో అయితే కనుక ఒకటి పెద్దగా చిన్నగా రావటం వల్ల సరిగ్గా వేగవు. ఇలా కాకుండా కత్తిపీటతో కానీ మనం చెక్కినట్లయితే కనుక ఒకటి పెద్దగా చిన్నగా వచ్చేసి మనకి వేగేటప్పుడు చిన్నగా వచ్చినవి ముందు వేగిపోతాయి, పెద్దగా వచ్చినవి వేగుతూనే ఉంటాయండి. అందువల్ల ఇలా స్లైసర్తోనే కట్ చేసుకోండి. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత వాటర్లో వేసుకొని శుభ్రంగా కడిగి ఫ్రెష్ వాటర్లో వేసుకోండి. ఈలోపు స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ వేసుకొని వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు 2 స్పూన్ల ఉప్పు వేసుకోండి. 2 కేజీల బంగాళదుంపలకి 2 స్పూన్లు ఉప్పు వేసాను నేను. ఇప్పుడు బంగాళదుంపలు ముక్కల్ని అందులో వేసి హాఫ్ బాయిల్ చేసుకోవాలండి. అంటే 50% ఉడికితే సరిపోతుంది. బాయిల్ అవుతున్నంతసేపు కూడా ముక్కల్ని అటు ఇటు కదుపుతూ ఉండాలి, లేదంటే పైన ఉన్న ముక్కలు ఉడకవు కదా, అందువల్ల పైకి కిందకి కదుపుతూ ఉండాలి. మీరు ఇలా గరిటెతో నొక్కి చూసుకుంటే సగం ఉడికిందో లేదో తెలుస్తుందండి. ఇప్పుడు ఉడికిపోయాయి. ఇలా ఒక చిల్లులు బుట్ట తీసుకుని దాంట్లోకి వార్చుకోవాలి. అలా వార్చుకున్న ముక్కల్ని 2 గంటల పాటు ఎండలో పెట్టినట్టయితే తడంతా పోయి లైట్గా డ్రై అవుతాయండి. అప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని అందులో ఇవి ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మొత్తం అన్నీ వేపిన తర్వాత ఇలా ఉన్నాయి. ఇప్పుడు దీనికి మసాలా ప్రిపరేషన్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ కారం, చాట్ మసాలా మీ అందరికీ తెలుసు కదా, ఇది ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని మూడు బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి.
ఇప్పుడు దీన్ని పల్చగా స్పూన్తో కొద్దిగా జిమ్మినట్లయితే ప్రతి చిప్పుకి అంటుకునే విధంగా మనం కలుపుకోవాలండి. ఇది అచ్చం పిల్లలు బయట తెచ్చుకునే లేస్లానే ఆ టేస్ట్లోనే ఉంటాయి. ఇలా బాగా కలిపి ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నట్లయితే పిల్లలకి అప్పుడప్పుడు స్నాక్స్ లాగా చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.